మంగళగిరి పార్టీ ఆఫీస్లో ఉన్నాము.
వాడికి మాట్లాడాను వందనం ఏమన్నా అందుకు రాదు.
ఇక్కడ మన ఎన్డీఏ ప్రభుత్వం వంద రోజుల పరిపాలన పూర్తి చేసుకుంది.
అంటే నువ్వైతే ఇల్లు చెప్పుకొచ్చావు, ఆయన మాతోనే మాట్లాడాడా అనలేదు.
ఈ వంద రోజుల పరిపాలనలో మనం ఒకసారి చూసినట్లయితే జగన్ గతంలో మూడు రాజధానులంటూ అమరావతి నిర్మాణాన్ని లేపేశాడు.
అంటే ఒకటి వస్తాడు. నువ్వు నేర్చుకోరా, నువ్వు వాడు వాడే వచ్చి వచ్చాడు.
అదేవిధంగా రాజధాని లేక రాష్ట్రానికి పెట్టుబడులు కూడా రాలేదు. కానీ మన ఎన్డీఏ పరిపాలనలో chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతికి పదహైదు వేల కోట్లను తీసుకుని వచ్చారు. ప్రస్తుతానికి శరవేగంగా రాజధాని పనులు. తర్వాత జగన్ గవర్నమెంట్లో జగన్ కొన్ని బకాయిలని పెండింగ్ పెడితే మన 100 days పరిపాలనలో కొన్ని బకాయిలని విడుదల చేశారు. జగన్ ప్రభుత్వంలో పంచాయతీలకి మున్సిపల్ నిధులకి పన్నెండు వేల కోట్లు దారి మళ్ళితే కమిషన్లు వచ్చే వాటికి బిల్లులు చెల్లిస్తూ ప్రజోపయోగ పథకాలను జగన్ పక్కన పెట్టేస్తే, మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీలకి ఒక వెయ్యి నాలుగు వందల యాభై రెండు కోట్లను విడుదల చేశారు. ధాన్యం బకాయిలు ఒక ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు విడుదల చేశారు. ఆరోగ్యశ్రీ బకాయిలు ఏడు వందల కోట్లు విడుదల చేశారు. కౌలు రైతు బకాయిలు నాలుగు వందల కోట్లు విడుదల చేశారు. నీరు చెట్టు బకాయిలు రెండు వందల యాభై ఆరు కోట్లు విడుదల చేశారు. గృహ నిర్మాణ బకాయిలు యాభై కోట్లు విడుదల చేశారు. ఆ తర్వాత మనం ముఖ్యంగా చూసినట్లయితే వెనుకబడిన జిల్లాలకు చేయూత మన ఎన్డీఏ ప్రభుత్వం ఈ వంద రోజుల పరిపాలనలో చేసింది. ఇక్కడ ముఖ్యంగా చూసినట్లయితే జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వెనుకబడ్డ జిల్లాల అభివృద్ధి ఊసే లేకుండా చేసింది. అదేవిధంగా కేంద్రం కేటాయించిన నిధులను కూడా దారి మళ్లించింది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉత్తరాంధ్ర, రాయలసీమలో ఏడు వెనుకబడిన జిల్లాలకు కేంద్రం నుండి ప్రత్యేక నిధులను కేటాయించారు. అదనంగా ప్రకాశం జిల్లాను కూడా. తర్వాత మనం మళ్ళీ చూసినట్లయితే వైసీపీ పాలనలో కొందరికి ఇసుక అనేది దొరకలేదు, ఇసుక అనేది కొండెక్కి కూర్చుంది. కానీ మన గవర్నమెంట్లో, ఎన్డీఏ ప్రభుత్వంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేడు అందరికీ ఉచిత ఇసుక అనేది దొరుకుతా ఉంది. మన ప్రభుత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రజా దర్బార్తో ప్రజలకు అందుబాటులోకి కూటమి నేతలు, అంటే ప్రజలకి కూటమి నేతలు ప్రజలకి కూటమి నేతలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అందుబాటులోకి వచ్చి ప్రతి వారం ప్రజా దర్బార్ను నిర్వహిస్తూ ఉన్నారు. చేనేత ఉత్పత్తులకు ప్రపంచవ్యాప్త గుర్తింపు తెచ్చే విధంగా కూటమి ప్రభుత్వము జగన్ తన యొక్క స్వార్థ రాజకీయం కోసం ప్రకాశం బ్యారేజీని గతంలో జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ కింద బకాయిల్ని పెండింగ్లో పెట్టడం వల్ల ఆరు లక్షల మంది విద్యార్థులకు సర్టిఫికేట్ అలాగే ఉండిపోయాయి. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ బకాయిల్ని కూడా చెల్లిస్తూ ఎవరైతే ఆరు లక్షల మంది ఉన్నారో వారి సర్టిఫికేట్ని కూడా స్టూడెంట్స్కి అందించే ప్రయత్నంలో మన ఎన్డీఏ కూటమి.